Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారని మీరు? మేమైతే చాలా బాగున్నాం. మన ఛానల్ అయితే చాలా గ్రో అవుతుంది. సబ్స్క్రైబర్ కూడా పెరుగుతున్నారు, వ్యూస్ మాత్రం బాగా వస్తున్నాయండి. మేము కూడా చాలా డెవలప్ అయ్యాము. చాలా వీడియోస్ మాత్రం రోజు రోజు అప్లోడ్ చేస్తున్నాం అనమాట. చాలామంది అడుగుతున్నారు, అంటే కామెంట్ రూపంలో అడగలేదండి, మామూలుగా అయితే అడుగుతున్నారు అనమాట. అప్పడాలు అయితే చేసాం కదా ఇంతకుముందు, అదే బొంబాయి రవ్వతోనైతే మళ్ళీ చక్రాలు కూడా చేస్తున్నాము. బొంబాయి అప్పడాలు అయిపోయినాయి అన్నమాట. అందుకని మళ్ళా అప్పడాలు అంటే వడియాలండి, మళ్ళీ ఏదో అనుకున్నారు. బొంబాయితో చక్రాలు అయితే చేస్తున్నామండి. ఇప్పుడు అవి అప్పడాలు అయిపోయినాయి కదా, మళ్ళీ సమ్మర్లో తినడానికి ఈజీగా ఉంటుందని ఆ చక్రాలు అయితే చేస్తున్నామంట. చక్రాలు అంటే ఇంకా వడియాలే అనమాట. బొంబాయి రవ్వతో చేస్తున్నామండి. ఇంకా ఈ వీడియో స్కిప్ లేకుండా చూసుకోండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ ఇంకా గ్రో కావాలి, డెవలప్మెంట్ కావాలన్నమాట. ఇదండి. ఇంకా ముందైతే ఈ వీడియో అయితే చాలామంది అయితే ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అయితే పూర్తిగా అయితే చూడలేదన్నమాట. చాలామంది స్కిప్ చేస్తున్నారు, చూడండి. ఇంకా మేమైతే చక్రాలు ఎలా చేయాలో ఏందనేది చూపిస్తా చూడండి. ఇంకా ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. చూడండి, బొంబాయి చక్రాలు చేసుకున్న ముందర అయితే బొంబాయి రవ్వ అయితే నేనైతే ఒక ఈ గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెకి సంబంధించిన వాటర్ అయితే మనం ఇప్పుడు దీంట్లో యాడ్ చేసి దీన్ని ఉడికించుకుందాం. చూడండి, స్టవ్ అయితే వెలిగించాను. వెలిగించి ఇది బొంబాయి రవ్వను ఉడికించుకోవడానికి బ్యాన్ పెట్టాను. 4 కప్పుల వాటర్ అయితే తీసుకుందాం. పోయి 1, 2, 3, 4. చూడండి, 4 కప్పుల వాటర్ వేసాను. దీన్ని అయితే బాగా ఎసురు వచ్చేంత వరకు అయితే మనం మరిగించుకుందాం. చూడండి, ఈ మూత అయితే పెట్టేసుకొని మరిగించుకుందాం వాటర్ని. చూడండి, ఎసురు అయితే వచ్చింది కదా. మనము ఇంకా మంచి అరుగుదల కోసం అయితే వామ్ అయితే వేస్తున్నానండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అయితే కలుపుకుందాం. కలుపుకునాలి. కొంచెం మళ్ళీ ఎసురు వచ్చేంత వరకు అయితే ఆ విధంగా ఉంచాలన్నమాట. చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం తీసుకున్న రవ్వ ఉంది కదా, చిన్నగా వేసుకొని కలుపుకుందాం. ఉండలు రాకుండా అయితే కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఇట్లా ఉంట లేకుండా అయితే కలుపుకోవాలి. కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఎక్కువ ఆ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే తొందరగా ఉడికి గట్టి పడుతుంది కాబట్టి చిన్నగా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఉంటలు లేకుండా అయితే కలుపుకున్నాను. చూడండి, ఆ విధంగా ఉడకాలన్నమాట. చూడండి, లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత ఉడికించుకున్నాం కదా, ఈ విధంగా అయితే అవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక చల్లగైతే వరకు అయితే పెట్టుకొని vadiyalu అయితే వేసుకుందామండి. గోరువెచ్చగా ఉండగానే చేసుకుందాం. చూడండి, నేను చేసిన తర్వాత నాకైతే 20 నిమిషాలు పట్టింది. ఈ విధంగా అయితే గట్టిగా అవుతుందన్నమాట. మనకి చేతికి పిండి అంటకూడదంటే మనం నీళ్ళ తడుపుకొని ఈ విధంగా అనుకొని దీంట్లో వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని దీని కదా దీన్ని మిగించేయాలి. ఆల్రెడీ అయితే మా భార్య వేసి చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే వీడియోకి నేను చూపిస్తాను. ఒక 3 చుట్లు చుట్టుకుంటే అయిపోయింది. ఇట్లా మంద ఇట్లా వేసి తీసేసుకుంటే అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి నిదానం చేసుకొని వస్తాయి.
అన్ని విధంగా చేసుకుందాం. లాస్ట్ ఫైనల్ అండి. చూడండి, ఫైనల్గా అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. ఇవన్నీ ఇట్లా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఫ్యాన్ కిందనే, ఫ్యాన్ కిందనే వేసినాం. సుమారుగా అంటే మాకు 2 గంటలు పట్టింది ఇద్దరం వేసుకోవడానికి. ఒకటే పావు ఉంది కదా, దాంతో వేసుకోవడానికి అయితే ఇదైతే అర్ధ కిలో బొంబాయి రవ్వ కానీ ఇవన్నీ వచ్చాయన్నమాట. ఈ రోజు నుంచి రేపు వరకు ఇట్టే ఈ బట్ట మీద ఈ విధంగా ఆరేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ చీర ఉంది కదండి, ఈ చీర అయితే తడి మీదనే వేసుకోవాలన్నమాట. వట్టిగా వేసుకుంటే ఆరదు కాబట్టి కొంచెం తడి మీదనే వేసుకొని వేసుకోవాలి. Good morning friends, next day నిన్న చేసినాం కదా, ఈరోజు తీస్తున్నాం అనమాట. చూడండి, ఎటువంటి వాటర్ లేకుండా ఆ విధంగా వస్తుంది అనమాట. ఫ్యాన్ గాలికే ఆరిపోయింది నిన్న. చూడండి ఎంత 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 సింపుల్గా వస్తుంది చూడండి. చూడండి ఈ విధంగా వచ్చింది. అన్ని విధంగా తీసేసుకున్నాం మొత్తం.
వాటర్ పోతున్నావు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బట్ట నుంచి అయితే వేరు చేసి ఈ కప్పు రవ్వతో ఇన్ని వడియాలు అయితే అయినాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి ఈజీగా, సింపుల్గా. నేనైతే సింపుల్గా అయితే చేసి పెట్టాను వీడియో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తింటారని నేను భావిస్తున్నా. ఇంకేం లేదండి, ఇప్పుడు తీసాం కదా, ఈ రోజల్లా ఒక ఫ్యాన్ కింద ఇదే చాటలో ఈ విధంగా ఆరబెట్టినా అనుకో, నెక్స్ట్ ఆయిల్లో వేయించుకుంటే చిటపటలాడుతూ వడియాలు అయితే రెడీ అవుతాయి, తినొచ్చు అనమాట. నేనైతే ఆరబెట్టేస్తాను ఈరోజు. ఇంకా నెక్స్ట్ డే ఆయిల్ వేయించి మీకు వీడియో పెడతా. అని పెట్టి ఆయిల్ అయితే పోసాను. నేను ఇప్పుడైతే ఫ్రై చేస్తా చూడండి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. వేస్తాను చూడు, చక్రాలు బొర్ర బొర్ర బొర్రమని లేస్తున్నాయి చక్రాలు, బొంబాయి రవ్వతో చక్రాలు అయితే ఈ విధంగా వచ్చాయి. కారం కారం అంటారు కదా, అన్నంలో వేసుకుని తింటే సూపర్ సూపర్ ఉంటాయండి. చూడండి, అన్నం, పప్పు, మునక్కాయ, vadiyalu, ఊరగాయ, మిరపకాయ, ఊర మిరపకాయ అన్నీ మనం ఇంట్లో చేసుకునేటివి.
కాలుతుందండి. ఉన్నాము ఊరమిరపకాయ ఇవి మన వీడియోలో ఉండవండి, పెట్టాను ఆల్రెడీ. ఫుల్ రెస్పాన్స్ వస్తుంది. మీరు కూడా చేసుకోండి ఇంట్లో. ఇంతే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు అయితే మేము ముందుంటాను. Bye friends.